పాటు స్టూడియోలో ఉన్న ఈ గెస్ట్ 100% పేరు చెప్పిన ఆ విజువల్ చూసినా కూడా ఎంత స్పెషల్ గెస్ట్ మీకే అర్థమవుతుంది. జబర్దస్త్ ప్రోగ్రాం ద్వారా అశేషమైన అభిమానుల్ని సంపాదించుకుని సినిమా పరిశ్రమలో కూడా తనదైన ఒక ప్లేస్ని నిర్మించుకుని ఇప్పుడు ప్రస్తుతం హీరోగా ఒక సినిమా ద్వారా అదే రేపు 22వ తారీఖున రిలీజ్ కాబోతోంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఆ సినిమా పేరు కేసీఆర్ కేశవచంద్ర రమావత్. ఆ సినిమాతో పాటు హీరోగా ఇంట్రడ్యూస్ అవుతూ మీ అందరి ముందుకి రాబోతున్న ఈ స్పెషల్ గెస్ట్ పేరు జబర్దస్త్ రాకేష్. రాకేష్కి welcome చెప్దాం. Welcome Rakesh.
నమస్కారం స్వామి.
స్వామియే ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
చాలా ఆనందం. ముందుగా ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు పట్టింది మీ ముందు ఇలా కూర్చొని ఇలా మిమ్మల్ని నేరుగా చూడటం, మీరు మమ్మల్ని ఇలా ఆహ్వానించి ఇలా చక్కగా మాలాంటి కళాకారులు కూడా ఎంకరేజ్ చేస్తున్నందుకు ఫస్ట్ మీకు, మీ సీనియారిటీకి, మీ మంచి మనసుకి ధన్యవాదాలు. హిట్ టీవీ కూడా thanks.
అయ్యో అది భలేవాడివే. ఇప్పుడు మీరందరూ గ్రోయింగ్ టైట్స్ ఫిల్మ్ ఇండస్ట్రీలో. రేపటి రోజులు రాబోయే రోజులు అన్నీ మీవే. ఎందుకంటే ఎప్పటికప్పుడు సినిమా ఇండస్ట్రీకి మీలాంటి న్యూ టాలెంట్ రావడం వల్లే సినిమా ఇండస్ట్రీ ఎప్పుడూ జీవనదిలా ప్రవహిస్తుంది. లేకపోతే ఇది ఎప్పుడో ఎండిపోయి ఉండేది ఒక తరంతో ఆగిపోతే. కాబట్టి మీ కొత్త తరానికి ఎప్పుడు మేము ఆహ్వానం పలుకుతాం. అందులో నీలాంటి ప్రతిభావంతులు నీలాగా కష్టపడి కృషి చేసి ఒక కమిట్మెంట్తో సినిమా ఇండస్ట్రీలో, మీడియాలో రాదర్ నిలబడ్డ వాళ్ళకి ఎప్పుడూ సినిమా పరిశ్రమ కానీ నాలాంటి వాళ్ళు కానీ ఎప్పుడూ ఆహ్వానం పలుకుతారు. స్వాగతం, సుస్వాగతం.
Thank you sir.
అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఏంటంటే జబర్దస్త్ ప్రోగ్రామ్ అనేది ఒక వైడ్ స్ప్రెడ్ పాపులారిటీ ఉన్న ప్రోగ్రామ్. అది మామూలు ప్రోగ్రామ్ కాదు.
స్వామి
జబర్దస్త్ అంటే ఈ రోజున ఎంతమంది వచ్చారు జబర్దస్త్ నుంచి. ఒక హైప్రాది అక్కడి నుంచి వచ్చాడు, గెటప్ సీన్ అక్కడి నుంచే వచ్చాడు, చాలామంది ఈ రోజున పాపులారిటీ ఉన్న వాళ్ళందరూ కూడా.
అవును స్వామి.
అసలు నీకు జబర్దస్త్ అన్నది నీకు ఏ విధంగా నీకు ఒక బేస్గా నువ్వు నిలబడడానికి కానీ లేకపోతే 10 మందిలో గుర్తింపు పొందడానికి అఫ్ కోర్స్ జబర్దస్త్ కారణం అనుకో, బట్ దాని మీద ఆ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళడానికి నీకు ఏ రకంగా నీకు అవకాశం దొరికింది?
అది ముఖ్యంగా ఇది నేను ప్రస్తావించినప్పుడు ముందుగా నేను చెప్పుకోవాల్సిన పేరు ధన్ రాజ్ గారి పేరండి.
ఓ
నేను ధన్ రాజ్ గారి దగ్గర అసిస్టెంట్. నేను ముందుగా నా వరంగల్లో స్టార్ట్ అయ్యి నా ప్రయాణం diploma in mimicry in Kakatiya university నాది.
ఓ
మిమిక్రీ కళాకారుడుగా నా ప్రస్తావన అక్కడ మొదలైనప్పుడు నేను ఇంటర్తోనే ఆపినప్పుడు కొంచెం మా వాళ్ళు ఇంకేదైనా చదివితే బాగుంటుందిరా, బాగుపడరా నాలుగు మాటలు.
బాగుపడరా అని ఉంటారు.
మా దాంట్లో ఇంకొంచెం స్ట్రిక్ట్గా ఉండేది. మా అమ్మగారు బ్రాహ్మణ వంటలు చేస్తూ ఉంటారండి.
అందరి ఇళ్ళలో వంటలు చేస్తూ ఉంటారు. ఆవిడ ఎప్పుడు నన్ను అడగలేదు, ఏంటి ఏం చదువుతున్నావు ఏంటి అనేది. నాకైతే ఆమె అయితే ప్రస్తావన ఎప్పుడు నన్ను ఇబ్బంది పెట్టేది అయితే కాదు. వంటలు చేస్తుంటే మీ అబ్బాయి ఏం చేస్తూ ఉన్నాడంటే 10th చదివాడండి, ఇంటర్ చదివాడండి, మా వాడు మిమిక్రీలు చేస్తూ ఉంటాడని గర్వంగా చెప్పేది. ఈ 10th ఈ చదువులు పక్కన పెడితే మా వాడు మిమిక్రీ ఆర్టిస్ట్ అని మా అమ్మ నన్ను భుజం వేసుకొని ఒక ప్రచార రథంగా నన్ను ముందుకు తీసుకెళ్ళేది. ఎక్కడ కూడా ఎక్కడ అడిగినా కూడా నాకు పిఆర్ఓ.
పిఆర్ఓ నీకు?
మొదటి తల్లి నా తల్లి నాకు పిఆర్ఓ అయిపోయింది. ఏం చేస్తున్నాడు మీ అంటే మా వాడు మిమిక్రీ చేస్తాడండి అని.
బ్రహ్మాండం.
ఇంకొక ఆ టైంలో అయితే ఇంకొకళ్ళు ఏం చేస్తున్నారంటే మా వాడు పాలిటెక్నిక్ అని బీటెక్లు అని, ఆ రోజుల్లో ఇంజనీర్లు అంటే చాలా దుమ్ము రేగిపోయేటువంటి ప్రచారం ఉంది వాటికి. ఏమనన్నా సాఫ్ట్వేర్, ఎవరిని ముట్టుకున్నా సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్, వేరు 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 వేరు, కాండాలు వేర్లు దుంపలు వేర్లు కాండాలు దుంపలు ఉండేవి.
సాఫ్ట్వేర్.
కానీ నేను ఇంకేదో నా నా ఇంకా మాది మా అమ్మగారు ఒక్కరే నన్ను పెంచారు. భుజ స్కంధాల మీద పాపం మా ఇద్దరిని, నన్ను మా తమ్ముడిని. ఇది ఇంకా మా కుటుంబం కొంచెం ఆదరణ ఉన్నప్పటికీ ఇలాంటివి లేరు అన్నప్పుడు కొంచెం దూరం చేయటము, ఫంక్షన్లు పిలకపోవటం, అలా మేము కుటుంబానికి దూరంగా ఉండటం కూడా తాత్కాలికమైనప్పటికీ ఎప్పుడు మాకు ఆ బాధను కానీ మా ఆ వ్యక్తిత్వాలు కానీ లేకపోతే ఏది కూడా మా దరిదాపుల్లోకి రాకుండానే వారే మమ్మల్ని సంరక్షించి అవన్నీ చేశారు చక్కగా.
ఓకే.
ఈ కళ నేను అంటే నాకు
అంటే నేను మిమ్మల్ని దూరం పెట్టడానికి కారణం
అవి వ్యక్తిగత కారణాలు అయి ఉండొచ్చు, కుటుంబ కారణాలు అయి ఉండొచ్చు, మా డబ్బు మెయిన్ ఎక్కడైనా ఒకటే గురూజీ, ఆర్థిక పరిస్థితులు బాగుంటే ఆర్థిక సంబంధాలు అన్నట్టు పెద్ద మాట అది.
ఆర్థికం, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు
<chuckles> మన ఆర్థిక ఏదో పెద్దవాళ్ళు అన్నట్టు మన దగ్గర డబ్బు ఉంటే అట లోకం నవ్వుతుంది, మనం డబ్బు ఉండి కూడా ఏడుస్తే లోకం ఏడుస్తుంది. మన దగ్గర డబ్బు ఉంటే మనం ఏది చేస్తే అది ఉంటుంది. పెద్ద ఆయన రాశాడు కదా,
అవును, నేను పుట్టాను ఈ లోకం నవ్వాను.
ఈ లోకం పుట్టింది, నేను ఏడ్చాను ఈ లోకం ఏడ్చింది, నేను నవ్వాను ఈ లోకం నవ్వింది, నాకు ఇంకా ఈ లోకంతో పని ఏముందంటే డబ్బు ఉంటే లోకం ఇదం జగత్ అన్నట్టుగా ప్రవర్తించే విధానం అది. కానీ నాకు మిమిక్రీ అనేది నాకు ఒక ప్రత్యేక స్థానాన్ని, మా కుటుంబంలో ఒక ప్రత్యేక స్థానాన్ని, నేను తినే ఒక ప్రతి మెతుకు మీద మిమిక్రీ అనే ఒక 3 పదాలని నన్ను స్థిరస్థాయిగా నీకు ఒకటి ఇచ్చాడు నాకు ఇచ్చి దేవుడు నువ్వు దీంతో బతకరాని పంపించాడు రోడ్డు మీదకి నన్ను. మిగతా మా దాంట్లో అయితే నీకు బొట్టు పెట్టి జన్యం వేసిన బతకరా బాబు ఏదో గుళ్ళో అంటూ ఉంటారు, అంటే సామెతగా.
అదే అదే.
అలా నాకు మిమిక్రీ బొమ్మ పట్టుకొని వెంట్రులోక్విజం చేస్తూ డిప్లొమా ఇన్ మిమిక్రీ నేను నేర్చుకొని అక్కడ మళ్ళీ ఇంటర్ అటు ఇటుగా డిగ్రీ డిస్కంటిన్యూ చేసేసి ప్రయాణం ఇక్కడికి వచ్చిన తర్వాత
వెంట్రులాక్విజం అవన్నీ కోర్సులు గట్ట చేయడానికి డబ్బులు కావాలి కదా, మరి ఎలాగా అటెండ్ అయ్యారు దాన్ని?
చాలా కావాలి గురుగారు. నేను స్వతహాగా నేను ఏకలవ్య శిష్యుని అని చెప్పుకోవచ్చు. నేను ఈ రోజుకి ఆ ప్రస్తావన వచ్చినప్పుడు చెప్తాను, ఆమె డిప్లొమా ఇన్ మిమిక్రీ కాకతీయ యూనివర్సిటీ అయితే ఆమె వెంట్రులోక్విజం యూఎస్లో కూడా నేను వెంట్రులోక్విజం ప్రదర్శన చేసిన రోజులు ఉన్నాయి. నేను ఇప్పుడు మిమిక్రీ శ్రీనివాస్ గారికి నేను ఏకలవ్య శిష్యుడిని.
ఓ ఫెంటాస్టిక్. ఆహా,
మిమిక్రీ శ్రీనివాస్ గారు వెంట్రులోక్విజంలో మన భారతదేశంలో
అవును, చాలా పేరెన్నికగన్న వ్యక్తి ఆయన.
ఎంఎం రాయ్ గారు అని ఉన్నారు భారతదేశంలో. దాని తర్వాత దాని ప్రాచుర్యానికి కానీ అలాంటి ఒక కళ ఉంటుందని కానీ తీసుకొచ్చింది మాత్రం కేవలం మిమిక్రీ శ్రీనివాస్ గారు మాత్రమే. ఆయనకి నేను చూస్తూ అప్పట్లో ఈ ఈ మీడియాలు కానీ ఇవి కానీ ఏమి లేవు గురుగారు.
ఏమున్నాయి?
కేవలం ప్రచార మాధ్యమానికి కేవలం వాటిని వాడేవారు. వార్తా పేపర్ కానీ ఆంధ్రజ్యోతిలో కానీ ఈ కార్యక్రమం ఈ రోజు ఉంటుంది, వరంగల్లో పబ్లిక్ గార్డెన్లో మిమిక్రీ శ్రీనివాస్ గారి ప్రదర్శన 5 నుంచి 6:30 గంటల వరకు అని ఉండేది. చూసుకుంటే వెళ్ళిపోతే చాలు.
అదే నగరంలో ఈనాడని,
నగరంలో ఈనాడు అనేది ఉండేది. అది డెఫినెట్లీ నేను ఫాలో అయ్యేవాడిని గ్రంథాలయానికి వెళ్ళి.
ఓకే,
ఏంటి నగరంలో ఈనాడు ఏమున్నాయి, ఇది మనకు పనికొచ్చేది, కల్చరల్ కల్చరల్ కల్చరల్, దీనికి ఫస్ట్, దీనికి సెకండ్, దీనికి థర్డ్. అలా అక్కడ ప్రయాణం నాది చెప్పి చేయకుండా ఇంట్లో నేను ఏమాత్రం కూడా ఏమవుతానో తెలియని ఒక వ్యక్తిగా నేను బయలుదేరిన నా ప్రయాణం దూరదర్శన్ నన్ను ఆదరించింది. కొన్ని సంవత్సరాలు దూరదర్శన్లో నాకు 130 రూపాయలు ఇస్తూ పాపం ఒక వ్యక్తి ఉండేవారు శ్రీనివాస్ గారిని. ఆయన నాకు ఏంటంటే నవ్వులు నవ్వులు అనే కార్యక్రమంతో వెంట్రులాక్విజం గురు ప్యారడీ గురుస్వామి గారు, నేను అలాంటి ఒక విభిన్నమైనటువంటి ఒక కళాకారులు ఒక 5గురు ఉండేవారు. నాకు అందులో ఒక చిన్న చక్కగా చిన్న కళాకారుని కాబట్టి నాకేమో ఒక 5 నిమిషాలు పర్మిషన్ ఇచ్చి నన్ను అందులో గ్రూప్లో తోసేసేవాడు, అలాగా
అదే ఇరికించారు.
ఇరికించేవారు. ఆ తర్వాత నేను దేవుడి దేవులు గుండు హనుమంతరావు గారి కంట్లో పడ్డం జరిగింది ఆ రోజుల్లో. ఆయన ఒక టీంని మెయింటైన్ చేసేవారు గుండు హనుమంతరావు గారు. అలా చోచోగా అన్నీ అవి పెట్టి ఆయన పెళ్ళిళ్ళకని పబ్బాలకని అటని ఇటని బాగా తిప్పి, మీకు తెలుసు.
బాగా తిరుగుతూ ఉండేవాడు, తెలుసు.
అట్లా నన్ను కూడా ఆ రోజుల్లో మరి ఆయన టీంలో చేయడం అంటే అది ఒక పెద్ద తమన్ గారి టీంలో చేయనంత, ఇండియన్ టీంలో చేయనంత గొప్ప విషయం గురుగారు ఆ రోజుల్లో.
అవును తెలుసు నాకు.
మనకు ఆ స్థానం దక్కింది అని అంటే నాలుగు డబ్బులు. ఇలానే నా ప్రయాణం వెళ్తున్న టైంలో ఇలానే ఒక చిన్న స్టూడియోలో ధనరాజు గారు నన్ను చూశారు. చూసి భలే చేస్తున్నావయ్యా నువ్వు, ఇట్లా జబర్దస్త్ నువ్వు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది నువ్వు రా అని చెప్పి, సరే 100 మంది చెప్తారు మనకి ఏముంది అని మళ్ళీ మళ్ళీ వరంగల్ వెళ్ళిపోయా. వెంటనే ధనరాజు గారు ఫోన్ చేసి నన్ను పిలిపించుకొని, ఆయన స్థానం అప్పటికి ఆయన గ్రూప్లో స్థానం లేదు, పెద్ద పెద్ద వాళ్ళు సత్య, ఇప్పుడున్న కమెడియన్ సత్య కానివ్వండి, చమ్కీ నవీన్ గారు కానివ్వండి, అందరు పెద్ద పెద్ద కళాకారులు ఉన్నారు అందులో. అవి కొన్ని రోజులు ఆయన దగ్గర అసిస్టెంట్గా ఉన్నా. అసలు ఏంటి ఏం జరుగుతుంది నా దగ్గర ఉండు నేను చెప్తాలే అన్నాడు. అసిస్టెంట్గా వాళ్ళు రాసుకుంటున్నప్పుడు రాసుకోవటం, వాటర్ బాటిల్ ఇవ్వటం, వాళ్ళు ఏదైనా రిహార్సల్స్ చేస్తే వాళ్ళకి డైలాగులు అందియటం, లేకపోతే ఏవో వాళ్ళు చెప్పినవి ఏవో వాళ్ళు చెప్పినవన్నీ చక్కగా ధనరాజు గారు నన్ను ఒక తమ్ముళ్ళలాగా బిడ్డలాగా నన్ను చూసుకున్నాడు.
అసిస్టెంట్
దాని తర్వాత రోలర్ రఘు గారి టీంలో ఒక ఆర్టిస్ట్ తగ్గారు, నన్ను అందులోకి టక్కుని దోసేశారు. ఈ అబ్బాయి బాగా చేస్తాడు, రాజుబాబులా ఉంటాడు, వీడు రాజుబాబు మిమిక్రీ బాగా, నన్ను ఫస్ట్ రాజుబాబు గారు మిమిక్రీ వల్లనే ధనరాజు గారు ఎంచుకోవడం జరిగింది.
ఓ
రాజుబాబు గారు పెక్యులర్ వాయిస్,
చాలా కష్టం రాజుబాబుని ఇమిటేట్ చేయడం.
రాజుబాబు గారు, రేలంగి గారు, రమణారెడ్డి గారు అందరిది భలే చేస్తాడు, పాత కామెడియన్స్ అన్నింటినీ పులుకు పుచ్చుకున్నట్టే ఉంటాడు, హావభావాలన్నిటి కూడా. అంటే వెంటనే నన్ను చేయమంటే చేస్తే రోలర్ రఘు గారు నన్ను ఆ టీంలో శాశ్వతంగా పెట్టుకున్నారు. పాపం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.